హాయ్ హలో అండి, రేషన్ బియ్యంతో అయితే ఒక చక్కటి స్వీట్ని అయితే చేసుకున్నాము. ఒక కప్పు పచ్చి కొబ్బరిని అయితే తీసుకున్నాను, ఒక కప్పు బియ్యం అయితే తీసుకున్నాను, బెల్లం తీసుకున్నాను ఒక కప్పు. ముందుగా బియ్యాన్ని అయితే ఇలా ఒక టూ అవర్స్ కానీ త్రీ అవర్స్ కానీ ఇలా అయితే చూడండి చక్కగా నానిపోయాయి అన్నమాట. ఇలా చక్కగా నానబెట్టుకొని బెల్లము ఇలా ఒక గిన్నెలోకి వేసేసి కొంచెం వాటర్ వేసి బెల్లం అయితే కరిగే వరకు అలా పక్కనైతే పెట్టుకున్నాము. ఈలోగా అయితేనా మిక్సీ గిన్నెలో బియ్యము వాటర్ లేకుండా రెండు యాలకులు, బియ్యము, పచ్చి కొబ్బరి వేసి మిక్సీ అయితే పట్టుకున్నాం. ఇలా కొంచెం మెదిగిన తర్వాత ఒక చిన్న లోట నీళ్ళైతే వేసి ఇంకా చాలా మెత్తగా అయితే మిక్సీ వేద్దాం. ఇలా మెత్తగా అయితే వేసేసిన తర్వాత ఇలా వడగట్టి గెంట ఒకటి పెట్టేసి ఈ గిన్నెలేకైతే మొత్తం వడగట్టేసేయాలండి. ఇలా అయితే బియ్యం బాగా మెత్తగా నాన్నాయి కదా, అందుకోసమయ్యి బాగా ఏం పిప్పి అయితే ఏం రాలేదండి. చూడండి, ఇదైతే పక్కకు తీసేసి ఇలా అయితే వడగట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా అయితే చిక్కటి పాలలాగా అయితే తీసేసి ఇలా పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఇలా బాణీ అయితే పెట్టేసి నాలుగు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసేసి జీడిపప్పు పలుకులను కొంచెం పచ్చి కొబ్బరి పలుకులను అలా లైట్గా వేయించుకొని పక్కకు తీసుకుందాం. ఇలా అయితే పక్కకు తీసేసి వేయించి పక్కన పెట్టుకొని అదే నెయ్యిలేకి ముందుగా తీసుకున్న మిశ్రమాన్ని అంతటిని వేసేసి అలా కలుపుతూ ఉండాలన్నమాట. మీడియం మంట పైనే పెట్టుకోవాలి. ఇది కంటిన్యూగా ఇలా అయితే బాగా కలపాలి. ఇలా బాగా దగ్గర పడేంత వరకు ఇలా అయితే కలుపుతూనే ఉండాలన్నమాట. ఈలోగా బెల్లం నీళ్ళని ఇలా అయితే ఒకసారి వడగట్టుకొని అలా దగ్గర పడింది కదండి, దాంట్లోకి బెల్లం నీళ్ళని అయితే వేద్దాము. అలా పిండి గట్టి పడిన తర్వాత బెల్లం నీళ్ళని అన్నిటిని వేసి వేసేసేయన్నీ మొత్తం అలా కలుపుతూ ఉండాలన్నమాట. బెల్లము ఇది ఆర్గానిక్ బెల్లం అండి, అందుకని కొంచెం నల్లగా అయితే ఉందన్నమాట. బాగా నీట్గా కలుపుతూ ఉండాలి. అలా బాగా కలపాలండి బియ్యం పిండినైతేను. ఇంకా బాగా దగ్గర పడే వరకు, మనం వేసిన నెయ్యి తేలే వరకు అయితే అలా ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, అలా అయితే బాగా దగ్గర పడిపోయింది అనమాట. మనం తీసుకున్న నెయ్యి అయితే అలా పైకి తేలింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నెయ్యి అయితే వేసి అలా పక్కన పెట్టానన్నమాట. ప్లేట్లోకి అయితే తీసుకోవచ్చు. పెద్దవాళ్ళు దీన్ని అయితే ఇంతకుముందు అమృతఫలం అని మా ఊర్లో అయితే చేసుకుంటున్నారండి. ఇదైతేనా పచ్చి కొబ్బరి ఫ్లేవర్ తెలిసేదానికైతేనా స్వీట్ తక్కువ వేసాను నేను. మీకు కావాలనుకునేటికంటే ఇంకొంచెము బెల్లమైనా వేసుకోవచ్చు. ఫైనల్గా అలా జీడిపప్పులు కొబ్బరి పలుకులు వేసేసి అలా కలిపి ప్లేట్లోకి తీసుకుంటే రెడీ అయిపోతుంది అన్నమాట. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుంది అన్నమాట స్వీటు. అంత బాగుంటుంది స్వీట్ అయితేను. అలా ప్లేట్లోకి అయితే వేసేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చిన్నపిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి పచ్చి కొబ్బరి బియ్యంతో అయితేనా. ఇలా అయితే స్వీట్ రెడీ అయిపోయిందన్నమాట. ఎంత చక్కగా ఉందో చూడండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Bye friends.